సోదరి సోదరులారా, ఈరోజు దేశవ్యాప్తంగా డిసెంబర్ పదిహేడో తారీఖున pensioners day జరుపుకుంటున్నారు. పెన్షనర్స్ డేకి చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నకారా అని ఆయన గవర్నమెంట్ ఆఫీసర్గా రిటైర్ అయ్యాడు డిఫెన్స్ డిపార్ట్మెంట్లో. అంతకుముందు గవర్నమెంట్కి ఎకనామిక్ అడ్వైజర్గా ఉండేవాడు. నైన్టీన్ సెవెంటీ టూలో అప్పుడున్నటువంటి నిబంధనల ప్రకారం ఆయనకి రావాల్సినటువంటి pension రాకుండా చేసినందువలన, చాలా తక్కువ pension ఆఫర్ చేసినందువలన ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు ఒక కీలకమైనటువంటి తీర్పు చెప్పింది. ఇది పెన్షనర్లకి pension అనేది వాళ్ళ హక్కు, తాము సాధించుకున్నటువంటి హక్కు. అది ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ప్రభుత్వానికి సర్వీస్ చేసిన తర్వాత రిటైర్ అయిన తర్వాత ఇతర రిటైర్ అయినటువంటి జీవితాన్ని గడిపేదానికి అవసరమైనటువంటి బాధ్యత మొత్తం యజమానిగా ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకోవాలి. దానికి సరిపడా జీవితాన్ని సజావుగా నడిపే నడిపేదానికి అవసరమైనటువంటి pension ఇవ్వాలి, పూర్తి pension ఇవ్వాలి అని చెప్పి pension ఒక హక్కు అని, ఇది దాతలుగా లేదా ఒట్టిగా ఇచ్చేటువంటిది కాదు అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. అందుకని అప్పటి నుంచి కూడా పెన్షనర్లందరూ pension మా హక్కు అనేటువంటి ఒక హక్కు, ఒక స్లోగన్ మీదుగా ప్రతి సంవత్సరం డిసెంబర్ పదిహేడో తారీఖున దేశవ్యాప్తంగా pensioners day జరుపుకుంటున్నారు. ఈ పెన్షనర్స్ డేలో సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లు, స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్లు, పబ్లిక్ సెక్టార్లో ఉండేటువంటి ప్రత్యేకించి బ్యాంకు ఇన్సూరెన్స్లో ఉండేటువంటి పెన్షనర్లు, విద్యుత్ రంగంలో ఉండేటువంటి పెన్షనర్లు, వారితో పాటుగా ఇంకా వీరందరికంటే కూడా పెద్ద ఎత్తున ఉండేటువంటి ఎంప్లాయీ పెన్షనర్ స్కీమ్ అని చెప్పి ఈపీఎఫ్ కట్టే వాళ్ళందరూ కూడా పెన్షనర్లుగా ఈ రోజున ఉన్నారు. ఈ రోజున చూస్తే మొత్తంగా ఈ పెన్షనర్లందరినీ కలుపుకుంటే కోట్లాది మంది పెన్షనర్లు ఉన్నారు. సరళీకరణ విధానాలు మొదలైన తర్వాత ఈ పెన్షనర్లందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున అన్యాయం చేస్తున్నాయి. ఏ రూపంగా అన్యాయం చేస్తున్నాయంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి రెండు వేల నాలుగు జనవరి ఒకటి ఆ తర్వాత జాయిన్ అయిన వాళ్ళకి pension లేదు. అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి ఆ తర్వాత జాయిన్ అయిన వాళ్ళకి pension లేదు. బ్యాంకు ఉద్యోగులకి, ఇన్సూరెన్స్ ఉద్యోగులకి రెండు వేల పది ఏప్రిల్ ఒకటి తర్వాత జాయిన్ అయినటువంటి వాళ్ళకి pension లేదు. అలాగే ఈ ఎలక్ట్రిసిటీ రంగంలో మనం చూసినట్టయితే ఎలక్ట్రిసిటీ బోర్డుగా ఉన్నప్పుడు ఆ బోర్డులో డిపార్ట్మెంట్గా ఉంది కాబట్టి ఆ డిపార్ట్మెంట్గా బోర్డులో ఉన్నటువంటి ఎంప్లాయీస్ వారికి మాత్రమే అందులో జాయిన్ అయి ఉంటే కార్పొరేషన్స్లో రిటైర్ అయినా సరే వాళ్ళకి పూర్తి pension ఉంది. అంటే కార్పొరేషన్స్గా విడిపోయిన తర్వాత ఎలక్ట్రిసిటీ రంగంలో కూడా pension తీసేశారు, వాళ్ళకి ఓన్లీ ఈపీఎస్ pension మాత్రమే వస్తుంది. ఈ రకంగా చూసినప్పుడు ఈ రోజున ఈ రోజున చూసినట్టయితే మనం చెప్పుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి, బ్యాంకు, ఇన్సూరెన్సు, బిఎస్ఎన్ఎల్, అలాగే ఎలక్ట్రిసిటీ కార్పొరేషన్స్, ఈపీఎస్ పెన్షనర్లు వీరందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున అన్యాయం చేస్తున్నాయి. అందుకని నకారా కేసులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు చాలా ప్రాశస్త్యమైనది, చాలా ప్రముఖమైనటువంటిది. అందుకోసం ఈ రోజున pension కావాలని చెప్పి, పూర్తి pension కావాలని చెప్పి, పాత పద్ధతిలోనే pension కావాలని చెప్పి ఉద్యోగులు చేస్తున్నటువంటి పోరాటాలకి ప్రతిరూపంగా ఇది నకారా కేసు అనేది ఉంది. అందుకని ఈ రోజున పెన్షనర్లు అందరూ కూడా pernsioners day అని చెప్పి జరుపుకుంటా ఉన్నారు. ప్రత్యేకించి ఈపీఎస్ పెన్షనర్లుగా మనం చూసినట్టయితే సుప్రీంకోర్టు మొత్తంగా చూసినప్పుడు నకారా కేసులో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కాబట్టి అప్పుడు వెల్ఫేర్ స్టేట్ ఉండేది కాబట్టి కోర్టులు కూడా రాజ్యానికి అనుగుణంగా కొన్ని తీర్పులు చెప్పాయి. అప్పుడు వెల్ఫేర్ స్టేట్ ఉంది కాబట్టి సుప్రీంకోర్టు కూడా ఆ రకంగా తీర్పు చెప్పింది. కానీ ఈరోజు వచ్చేటప్పటికి ఈపీఎస్ పెన్షనర్లకి చాలా దారుణమైనటువంటి pension ఇస్తున్నారు. మినిమం pension ఈరోజు వెయ్యి రూపాయలు అంటున్నారు. ఒక కేసు కనుక మనం చూసినట్టయితే మాకు నాకు తెలిసినటువంటి వాళ్ళకి ఆయన పబ్లిక్ సెక్టార్లో, స్టేట్ పబ్లిక్ సెక్టార్లో, స్టేట్ పబ్లిక్ సెక్టార్ అంటే డైరీ జిల్లా స్థాయిలో జిల్లా స్థాయిలో ఉండేటువంటి డైరీలో రిటైర్ అయినటువంటి వాళ్ళకి, అది కూడా ఒకప్పుడు పబ్లిక్ సెక్టార్గానే ట్రీట్ చేయబడింది. అక్కడ రిటైర్ అయిన ఆయనకి చివరిలో తొంభై ఆరు వేల జీతం వస్తే ఆయనకి ఈ రోజున ఈపీఎస్ పెన్షనర్గా ఆయనకి ఓన్లీ మూడు వేలు చిల్లర pension వస్తుంది. చాలా దారుణమైనటువంటి పద్ధతిలో ఈపీఎస్ పెన్షనర్ని మసుగుస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. ప్రత్యేకించి ఈపీఎస్కి బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున లోక్సభలో మినిమం pension పెంచమని చెప్పి పెన్షనర్లు, ఈపీఎస్ పెన్షనర్లు పెద్ద ఎత్తున ఆందోళన చేసిన తర్వాత వాళ్ళకి వెయ్యి రూపాయలు pension పెంచుతారా లేదా అని చెప్పి ఇష్యూ మీద జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఒకటి వేశారు. ఆ పార్లమెంటరీ కమిటీ వెయ్యి రూపాయలు చాలదు, పెంచాలి, వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి రిపోర్ట్ ఇచ్చింది. అంటే పెన్షనర్లకు అనుకూలంగా చెప్పినట్టు చెప్పింది. వెయ్యి రూపాయల నుంచి ఎంత పెంచమన్నారు ఏంటి అనేది కూడా చెప్పలే. అయితే వాస్తవంగా ఈ రోజుకి గవర్నమెంట్ కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఈపీఎస్ ఫండ్ బ్యాలెన్స్ ఈ రోజున ఏడు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయల ఫండు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం ఎండింగ్లో ఏడు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయల ఈపీఎఫ్ ఫండ్ బ్యాలెన్స్ ఉంది. ప్రతి సంవత్సరం దానికి లక్షా పదహారు వేల కోట్లు కంట్రిబ్యూషన్స్ రూపంలో, ఇంట్రెస్ట్ రూపంలో జమలు వస్తూ ఉన్నాయి. కానీ pension ఎంత ఇస్తుంది గవర్నమెంట్ అంటే ఈపీఎఫ్ ద్వారా ఇచ్చేటువంటి pension కేవలం అందరు పెన్షనర్లకు కలిపి డెబ్బై ఐదు లక్షలు కోటి మంది ఉండేటువంటి pension అందరికి కలిపి కేవలం సంవత్సరానికి పద్నాలుగు వేల కోట్ల రూపాయలే pension చెల్లిస్తూ ఉన్నారు. మినిమం pension తొమ్మిది వేలు పెంచమని చెప్పి పెన్షనర్లు డిమాండ్ చేస్తున్నప్పుడు కూడా ప్రభుత్వం అంగీకరించట్లేదు. మేనమేషాలు లెక్కపెడుతుంది. మేనమేషాలు ఎందుకు లెక్కపెడుతుంది అంటే గవర్నమెంట్కి వేరే ఆలోచన ఉంది. ఈ రోజున ఈపీఎఫ్, ఈఎస్ఐ ఇటువంటి స్కీమ్స్లో మార్పులు చేస్తాము అని చెప్పి లేబర్ కోడ్స్లో మోడీ గవర్నమెంట్ మార్పులు తీసుకొచ్చింది. పార్లమెంట్లో లేబర్ కోడ్స్ కూడా పాస్ అయినాయి. రేపు కనుక సో సోషల్ సెక్యూరిటీ కోడ్ కనుక అమల్లోకి వస్తే ఈపీఎస్ని అలాగే ఈఎస్ఐ స్కీమ్స్ని కూడా మార్చేటువంటి అవకాశం మోడీ ప్రభుత్వానికి ఉంటుంది. అందుకని లేబర్ కోడ్స్లో ఏం అవకాశం తీసుకుందంటే అంతకు ముందులాగా స్కీమ్స్ కనుక మారిస్తే పార్లమెంట్లో ఆమోదం పొందాలి. ఇప్పుడు లేబర్ కోడ్స్ ప్రకారం స్కీమ్స్ కనుక మారిస్తే పార్లమెంటు ఆమోదం పొందాల్సినటువంటి అవసరం ఉండదు అవసరం ఉండదు కాబట్టి మోడీ ప్రభుత్వం అనుకున్న విధంగా స్కీమ్స్ని మార్చేటువంటి అవకాశం వస్తుంది. ఈ ఫండ్ని మొత్తం ఏడు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు తీసుకెళ్లి అదానీనో అంబానీనో ఇటువంటి వాళ్ళని బాగు చేయటానికి వాళ్ళ షేర్ విలువలు, విదేశీ పెట్టుబడుల షేర్ విలువలు, అదానీ, అంబానీ, టాటా, బిర్లా ఇటువంటి వాళ్ళ షేర్ వాల్యూస్ పెంచేదానికి ఆ ఫండ్ను ఉపయోగించాలని అనుకునేటువంటి పన్నాగంలో కేంద్ర ప్రభుత్వం ఉంది. దీనికి తోడుగా state government pensioners, central government pensioners, అలాగే ఇతర pensioners మాకు న్యూ pension స్కీమ్ మాకొద్దు, మాకు న్యూ pension స్కీమ్ అంటే దాదాపుగా నో pension, pension లేదు అని చెప్పినటువంటి స్కీము, ఈ స్కీమును మేము తిర తిరస్కరిస్తున్నామని చెప్పి కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు, రాష్ట్ర ప్రభుత్వాల పెన్షనర్లు పెద్ద ఎత్తున ఆందోళన చేసిన తర్వాత రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కొన్ని మార్పులు చేస్తున్నారు. ఏం మార్పులు చేస్తున్నారు? పై పైన పూతలు పూస్తున్నారు తప్పితే పైన మామూలుగా న్యూ pension స్కీమ్లో పెద్దగా మార్పులు చేసేసి ఓల్డ్ pension స్కీమ్ ప్రకారం హాఫ్ శాలరీ, దాని మీద డిఏ, పిఆర్సి జరిగినప్పుడల్లా మళ్ళీ pension అప్డేట్ చేసేటువంటి పద్ధతిని తీసుకొచ్చేదానికి మాత్రం కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సిద్ధం లేదు. మన రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ pension స్కీమ్ అని చెప్పి జీపీఎస్ అని చెప్పింది. మోడీ ప్రభుత్వం ఈ మధ్య united pension scheme, unified pension scheme అని చెప్పింది, యూపీఎస్ అని చెప్పింది. ఈ యూపీఎస్ కానీ జీపీఎస్ కానీ ఓల్డ్ pension స్కీమ్ ఏదైతే ఉందో ఉద్యోగులకి పెన్షనర్లకి లాభదాయకమైనటువంటి పెన్షన్కి ఆల్టర్నేటివ్ కాదు అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ఈ రోజున గవర్నమెంట్ పెన్షనర్లు, బ్యాంక్ ఇన్సూరెన్స్ పెన్షనర్లు, state government pensioners, E P S పెన్షనర్లు కూడా ఈ సరళీకరణ విధానాన్ని మనం గమనంలో ఉంచుకొని రాబోయే కాలంలో ఈ పెన్షన్ల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడితేనే pension స్కీములో పెన్షనర్లకు అనుకూలంగా మార్పులు తెచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఆ రూపంగా ఈ రోజున నకారే వర్ధంతి లేదా ఆయన్ని గుర్తు తెచ్చుకునే విధంగా ఆయనకి ఏదైతే ఏమైతే సుప్రీంకోర్టు తీర్పు చెప్పిందో ఆ రకంగా పెన్షన్లు సాధించుకోవాలంటే మాత్రం పెన్షనర్లు అందరూ ఐక్యంగా పెద్ద ఎత్తున పోరాటం చేయటం ఒక్కటే మార్గం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.